మేము ఏ పండగ సెలబ్రేషన్ చేసుకున్నామో లాస్ట్ లో చెప్తాను. ఈయన చూడు, ఎద్దుల బండి చక్రం తీసుకొని తిప్పి తిప్పి అయితే అవతల వేసినాడు. ఈ సెలబ్రేషన్స్ అనేది మా ఊరు సాయిబులీదిననే జరుగుతుంది. అందుకే అజరాన్ అయితే నా దగ్గరకు వచ్చాడు. ఈ అజరాన్ నేనే అడిగాను, మీ సాయిబులీదిన సెలబ్రేషన్ జరుగుతుంది కదా, నన్ను కూడా తీసుకోబో అని చెప్పిన. సెలబ్రేషన్స్ అంటే ఏం లేదు స్వామి, పీర్ల పండుగ అయిపోయిన కొన్ని రోజుల తర్వాత ఏంటంటే ఎర్ర జెండా అనేది మోస్తారు. అది అందరం కలిసి చేసుకుంటాం మేము ఇక్కడ. మా తమ్ముడు నాకు చెప్పకుండా సైగ్గా అయితే ఇక్కడికి వచ్చాడు. ఒక మాట అయినా చెప్పొచ్చు కదా, ఈడ. ఆడవాళ్ళ పండగ చేసుకుంటా అంటే నాకు గొంతులో మంటగానమో, అందుకే మజ్జిగ తాగేదానికి అయితే వచ్చిన. ఈ పండగ అయిపోయి 10 రోజులు అవుతుంది. కాకపోతే నేను లేట్ గా అయితే వీడియో పెట్టిన, ఎందుకంటే నాకు తడి ఆరిపోతుంది, అందుకే లేట్ గా పెట్టింది. నాకు ఎందుకో తేడా కొడుతుంది మా, అంత మబ్బులు చుట్టుకుని వాన పడుతుంది నాకు తెలిసి. ఆ టైంలో నాకు డౌట్ వచ్చింది వాన పడుతుందని. వాన పడింది. వాన పడినాగానే ఎగురుతారు మా వాళ్ళు. పీర్ల పండుగ వచ్చిందంటే నేను ఫేవరెట్ గా తినేది ఏంటంటే బొరుగులు బెల్లం, నాకు భలే ఇష్టం అయితే. ఇంకా పండగ జరిగినట్టే మా పండగ జరిగే టైంలో ఏంటంటే దుమ్ము దుమ్ము పడింది వాన. లేకనంటే దుమ్దాంగా సెలబ్రేషన్ జరుగుండేవి. రాత్రి 11 అయింది. ఏం రే కర్మ చూడ, బైక్ ఆడ స్టార్ట్ చేసి పెట్టి ఫోటోలు అయితే తీసుకున్నాడు ఈడు. ఓరిని ఒక పక్క వాన ఆగిపోయి పండగ ఆగిపోయి వీడికి బాధలే, అయినా కానీ ఫోటోలు వీడియోలు చూడు ఎట్ట తీసుకున్నాడు, ఒంగొంగి తీసుకున్నాడు అయితే. ఇంకా తొందరలో వినాయక చవితి వచ్చింది, అదే చూసుకోవాలి. ఈ పీర్ల పండగ ఎర్రజెండా సెలబ్రేషన్ అయితే అసలు చూడలే నేను.